Hi friends, welcome to your channel Pavani Potla. నేనైతే సూపర్గా ఉన్నాను, మీరందరూ సూపర్ సేవి సూపరే ఉండాలని కోరుకుంటున్నాను. మళ్ళీ వచ్చేసిందండి మీ పావని, కానీ కొంచెం బాధతో నా గురించి కొంచెం ఎక్స్ప్లెయిన్ చేయాలని వచ్చానమాట. ఇవాళ చెప్తాను ఎందుకు నేను బాధ పడిన విషయం ఏంటి, ఎందుకు నేను ఈ వీడియో చేయాల్సి వస్తుంది అనేది కూడా వివరంగా చెప్తాను. అంతకన్నా ముందు ఇవాళ ఎవరు మన ఛానల్ కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఎవరైనా తెలియని వాళ్ళ కోసం నా ఇంట్రడక్షన్. నేను వచ్చేసి వెల్నెస్ కోచ్ అండి. మీ ఇంట్లోనే మీరు కూర్చొని ఆరోగ్యంగా బరువు తగ్గాలి, హ్యాపీగా హెల్తీగా ఉండాలి, హెల్తీ లైఫ్ స్టైల్ లీడ్ చేయాలి, మీకు ఒక వెల్నెస్ కోచ్ కావాలి, మీ ఇంట్లో అమ్మాయిలాగా మీకు చెప్పే ఒక అమ్మాయి కావాలి అనుకునే వాళ్ళు కాల్ చేయొచ్చు. ఇక్కడ స్క్రోల్ అవుతుంది నా పర్సనల్ నెంబరు, దీనికి వాట్సాప్ కూడా ఉంటుంది. ఈ వీడియో ఎప్పుడుది అంటే నవంబర్ 1వ, 2వ తారీఖు, 3వ తారీఖు నేను Hyderabad Ambassador Academy VIP qualify మరీ వెళ్ళాను. అంత క్రౌడ్లో 7000 క్రౌడ్లో ముందు కూర్చున్నాను. చాలా వీడియోస్ అంటే దీని గురించి ఒక వీడియో 2 వీడియోస్ నేను ఆల్రెడీ అప్పుడు నవంబర్లో పోస్ట్ చేశాను. చాలామంది నన్ను బ్లెస్ చేశారు, ఇంకా పవన్ నువ్వు ఇంకా ముందుకెళ్ళాలి, ఇంకా మంచి పోస్ట్కి వెళ్ళాలి, విఐపి కాదు ఇంకా దానిపైన ఏదైనా పోస్టులు ఉంటే వెళ్ళాలి అని నన్ను అభిమానించే వాళ్ళు చాలామంది అభిమానించి నాకు చెప్పడం అనేది జరిగిందనమాట. కాకపోతే ఆ వీడియో ఇవాళ ఎందుకు షేర్ చేస్తానంటే, ఒక 3 డేస్ నుంచి నేను మీటింగ్ వీడియోస్ అన్నీ షేర్ చేస్తూ ఉన్నాను కదండి. చాలామంది అంటున్నారు మీ లైఫ్ స్టైల్ చాలా బాగుంటుంది, మంచి ఇన్కమ్స్ ఉంటాయి, మీకు ఈజీగా మనీ వస్తుంది, మీరు మంచిగా అక్కడికి వెళ్ళి ఎంజాయ్ చేస్తారు అంటే కొంతమంది రాంగ్గా చూసేవాళ్ళు, ఏ వే చూసేవాళ్ళు. కొంతమంది ఏమనుకుంటారంటే పాపం ఈమె ఎంత కష్టపడి ఆ పొజిషన్కి వెళ్ళిందో, ఎన్ని రోజులు తను పని అంత కష్టపడి, అంటే నేను ఎన్ని సాక్రిఫైస్ చేసి ఉంటే ఇప్పుడు ప్రతి కస్టమర్తో మాట్లాడాలి, నేను చేసేది పర్సన్స్, వాళ్ళు ఎంత సాటిస్ఫై అయితే నా దగ్గర ఇంకా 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 ప్రొలాంగ్ అయి ఉండి నన్ను, అంటే వాళ్ళు నేను చెప్పే సబ్జెక్టుకి కానీ నా దగ్గర చేసే వర్క్కి కానీ ఎంత మంచిగా ఉంటే వాళ్ళు నా దగ్గర ఉంటున్నారు అంటే నేను ఎంతో కష్టపడి చేసి ఉంటాను కదా. అది గమనించిన వాళ్ళందరేమో చాలా కష్టపడి నువ్వు ఇదంతా చేస్తున్నావమ్మా అని చెప్పేసి అంటారు. కొంతమంది ఏమో మీకు చాలా ఈజీగా వస్తుంది, ఈజీ మీకు మనీ ఈజీ అలా అవే అంటే మీరు బాగా ఎంజాయ్ చేస్తారు మీటింగ్స్కి వెళ్ళి, ఏమైంది మేడం మీ లైఫ్కి ఏమైంది మేడం మీ లైఫ్కి ఏమైంది, అలా కొంచెం మంచిగానే వాళ్ళు కొంచెం ఇరిటేట్ చేసే వాళ్ళు కూడా ఉంటారనమాట లైఫ్లో. నేను అందరి కోసం కాదు, నా మనసులో మాట ఏదైతే చెప్పాలనుకుంటున్నానో అది మాత్రమే చెప్పుకుంటూ పోతాను. ఇది వచ్చేసి ఆ రోజు నవంబరు 2వ తారీఖు నాకు మార్నింగ్ మీటింగ్ హైదరాబాద్. అంటే నేను అసలు వెళ్ళింది ఎన్నో తారీఖు, 1వ తారీఖు మధ్యాహ్నం స్టార్ట్ అయితే కానీ పిడుగురాల్లో నేను 2వ తారీఖు ఉదయం తెల్లారుజామునకి అంటే 2-3 గంటలకి హైదరాబాద్ రీచ్ అయ్యాము అందరం కలిసి టీము. 2-3 గంటలకి అందరం హోటల్ తీసుకొని అందరికీ రూమ్స్ అన్నీ చాలా సెక్యూర్గా చాలా మంచిగా అరేంజ్ చేస్తారు ఆర్గనైజేషన్ వాళ్ళు. లేడీస్కి మంచిగా మంచి మంచి రూమ్స్, అంటే ఎటువంటి ఇబ్బంది లేకుండా చాలా, అంటే మేము ఇల్లు వదిలిపెట్టి వెళ్తున్నాము అంటే మా తల్లిదండ్రులతో ఉన్నట్టే అనమాట. మా స్పాన్సర్తో అంటే మా అప్లయన్స్ ఎవరైతే మేము జాయిన్ అయి ఉన్నామో వాళ్ళు మా తల్లిదండ్రుల్లాగా చూసుకుంటారు మమ్మల్ని. ఎంత ప్రొటెక్టివ్గా మంచిగా ఉంచడం అదంతా, దాని గురించి అసలు మాట్లాడుకోవాల్సిన అవసరమే లేదు. చాలా మంచి హోటల్స్ తీస్తారు, 5 స్టార్ హోటల్స్ రేంజ్ లాగా మంచి హోటల్స్ తీస్తారు. మమ్మల్ని చాలా సెక్యూర్గా అందరినీ ఒక 5-6 కలిపి ఒక రూమ్లో అలా ఉంచి మంచిగా చూసుకుంటారు. దాని గురించి చెప్పే పని లేదు. వెళ్ళాము, 3 గంటల కల్లా అక్కడ ఉన్నాము. తెల్లారి మొత్తం నాకు మీటింగ్ అనమాట. ఉదయం నుంచి ఈవినింగ్ దాకా మీటింగ్. ఫస్ట్ రోలో కూర్చున్నాను. ఫుల్ ఏసీ, అసలు హాల్ ఫుల్ ఏసీ అనమాట. ఎంత ఏసీ అంటే నాకు చలి లిటర్లీ ఒళ్ళు అసలు చలి ఆగట్లేదు అనమాట. అంత చలి పుడుతుంది ఫస్ట్ ఆఫ్ ఆల్. అదొకటి మైనస్ అయినట్టుంది నాకు ఆ రోజు. తర్వాత ఇంకా కంటిన్యూగా జర్నీ కదా, ముందు రోజు నుంచి అంతా జర్నీ కదా. ఆ రోజంతా మీటింగ్లో ఉండి నేను ప్రతిదీ నేర్చుకోవాలనే ఉంటుంది తపన. అస్సలు ఖాళీగా ఉండాలి, రిలాక్స్ అవ్వాలి, పట్టించుకోకుండా అలా ఉండదన్నమాట. ఫోకస్గానే ఉంటాను. మళ్ళీ ఈవినింగ్ కూడా పార్టీ ఉందన్నమాట. పార్టీలో అంటే మార్నింగ్ నుంచి సరిగ్గా తిని తినక, మళ్ళీ ఈవినింగ్లో నాన్ వెజ్ తిని నా పరిస్థితి ఎలా ఉందంటే నైట్ అంతా వాంతులు. అంటే ఫస్ట్ తారీఖు మొదలయ్యాను ఇంట్లో, 2వ తారీఖు మార్నింగ్ నుంచి మీటింగ్లో ఉన్నాను. 2వ తారీఖు ఈవినింగ్ నైట్ నుంచి అంటే ఇంక తెల్లారి ఇది 3వ తారీఖు అనమాట ఇప్పుడు మీకు చూపించేది. వాంతులు నైట్ అంతా వాంతులు అనమాట హోటల్లో. మా ఫ్రెండ్స్ అందరు నన్ను చాలా మంచిగా కేర్ చేసి చూసుకున్నారు. ఇద్దరు ముగ్గురు ఫ్రెండ్స్ ఉన్నారు నాకు, వాళ్ళు చాలా మంచిగా కేర్ చేసి నన్ను మంచిగా ప్రొటెక్ట్ చేశారు. ఇంట్లో వాళ్ళలాగా చూసుకున్నారనమాట. మామూలుగా వాంతులు అవ్వలేదు. చాలా ఇబ్బంది పడ్డాను నైట్ అంతా. ఇంట్లో ఉన్న అంత బాగా చూసుకుంటారో లేదు, ఇంట్లో ఉన్న నన్ను బాగానే చూసుకుంటారులే, ఆ మాట ఎందుకులే కానీ చాలా బాగా అంటే అక్కడే నేను ఎవరు లేరు అనే లోన్లీనెస్ లేకుండా నన్ను మంచిగా చూసుకున్నారన్నమాట. అందుకని 3వ తారీఖు మీటింగ్కి అందరు వెళ్ళాక వెళ్ళాను నేను. మామూలుగా అయితే ఫస్ట్ నేనే వెళ్తాను కదా ఎప్పుడు మీటింగ్కి, కానీ 3వ తారీఖు నేను ఎందుకు లేట్గా వెళ్ళాను అంటే రీజన్ నాకు హెల్త్ బాగాలేదు కాబట్టి అందరూ ఆగిపోయారు నా కోసం. నేను ఆగానని చెప్పేసి ఫ్రెండ్స్ అందరూ ఆగిపోయారు అనమాట. అందరం కలిసి మీటింగ్ 8కి స్టార్ట్ అయితే మేము 10:30 11కి వెళ్ళిపోయాం మీటింగ్కి, తెలుసా అండి. ఇంకెళ్ళిపోయి మళ్ళీ అన్ని పక్క పక్కన చైర్స్ వేసుకొని పొద్దున్నే లెగిసి కొంచెం అఫ్రెష్ తాగాను ఆ రోజు అంతే. షేక్ కూడా వద్దన్నారు, వాంతి అవుతుంది కదా, సరే షేకు మళ్ళీ తాగితే అది కూడా వాంతి అయిపోతుందేమో అని చెప్పేసి నేను ఇంకా వద్దులే అని చెప్పేసి ఆపేసి అఫ్రెష్ ఒక్కటి తాగి మంచిగా ఫ్రెష్ అయిపోయి మళ్ళీ మీటింగ్కి వచ్చాను అనమాట. వచ్చి మళ్ళీ అక్కడ నేను వచ్చేలోపు ట్యాబ్లెట్స్ తెప్పించారు హోటల్ నుంచి. అంటే నైటు ట్యాబ్లెట్స్ అక్కడ ఒక ట్యాబ్లెట్ తెప్పించారు, వేసుకున్నాను. కానీ నాకు అంత తలనొప్పి తగ్గినట్టు ఫీవరిష్ తగ్గినట్టు అనిపించలేదు అనమాట ఎందుకనో. అందుకని చెప్పేసి మళ్ళీ మా అప్లైన్ స్పాన్సరు నేను అక్కడికి వచ్చేలోపు ట్యాబ్లెట్స్ తెప్పించారు. చక్కగా ట్యాబ్లెట్స్ తెప్పించి నేను కూర్చోగానే నాకు దగ్గరికి పంపించారు ట్యాబ్లెట్స్ని. ముందే చెప్పారు అందరూ స్టేజ్ మీదకి కూడా వచ్చేస్తున్నారు, మీ పేర్లు కూడా పిలిచారు, మీరు లేరు అని చెప్పేసి ఫోన్ చేశారు. కానీ నేను రాలేని సిచ్యువేషన్ కాబట్టి అర్థం చేసుకున్నారు. తర్వాత మామూలుగా విఐపీస్కి అక్కడ అంటే మా విఐపీగా క్వాలిఫై అయినందుకు ఓన్లీ విఐపీస్ వరకు ఫ్రూట్స్, ఫ్రెష్లు, వాటర్ బాటిల్స్, స్కిన్ అలా కొన్ని కొన్ని ఇస్తారనమాట మాకు. అందరికేమి ఇవ్వరు. ఇప్పుడు 7000 క్రౌడ్ ఉంటే 7000కి ఏమి ఇవ్వరు. ముందు వేలో ఉండే ఒక 100 మందికి, 200 మంది, ఒక 100 మంది, 200 మంది కూడా అన్ను, వీళ్ళకి మాత్రం మంచి ట్రీట్మెంట్ ఉంటుంది. నేను క్వాలిఫై అయ్యాను కాబట్టి నాకు కూడా మంచిగా వాటర్ బాటిల్స్ అన్నీ పెట్టారు అక్కడ. నా ఫేస్ చూడండి, అక్కడ కొంచెం డల్నెస్ కనిపిస్తుంది మీకు, ఎంత లేదన్నా కొంచెం డల్నెస్, నైట్ అంతా అలా జరిగిన డల్నెస్ అనేది కనిపిస్తుంది. టాబ్లెట్ వేసేసుకున్నాను. అప్పటికి ఇంకా చాలా విచిత్రంగా ఉంది నా పరిస్థితి. అయినా సరే మీటింగ్కి వచ్చి కూర్చొని వినాలి అని చెప్పేసి, అంటే ఫీవరిష్గా ఉంది ఒక పక్కన, తలనొప్పిగా ఉంది ఒక పక్కన, లోపలంతా తిప్పుతుంది ఓ పక్కన, అలా సిచ్యువేషన్ అంత బ్యాడ్గా ఉన్నా సరే నేను వచ్చిన పర్పస్ ఏంటి అక్కడికి హైదరాబాదు అంత కష్టపడి ఫ్యామిలీని వదిలేసి ఇదంతా చేసి వచ్చిన పర్పస్ ఏంటి? మీటింగ్ వినాలి, నేర్చుకోవాలి, ఇంకా కస్టమర్స్కి ఎక్కువ నేర్పాలి, కోచెస్కి ఇంకా ఎక్కువ నేర్పాలి, నేను ఇంకా మంచి గ్రో అవ్వాలి, నా చుట్టూ ఇంకా మంచి గ్రో చేయాలి. అదొక్కటే పర్పస్ నా మైండ్లో రన్ అవుతుంది. నాకు జ్వరం వచ్చిందా, నాకు ఫీవర్ ఇష్యూ ఉందా, నాకు వాంతి అవుతుందా, మళ్ళీ తల, ఇవన్నీ కూడా నాకు సెకండరీ కిందే వచ్చేస్తాయి అన్నమాట. నా ఫస్ట్ ప్రయారిటీ ఇదే. మళ్ళీ ఆ పాయింట్ పోయిద్ది, ఆ పాయింట్ పోతే నేను నేర్చుకోలేను కదా. లీడర్స్ చెప్పే పాయింట్, ప్రతి పాయింట్ మళ్ళీ ట్యాబ్లెట్ వేసుకొని వెంటనే కూర్చొని రాసుకుంటూ ఉన్నాను అనమాట. అప్పుడు దాకా రికగ్నేషన్స్ జరిగాయి, అప్పుడు దాకా జరిగిన కూడా లైవ్ వస్తుంది అనమాట. మాకు కొన్ని లింక్స్ ఉంటాయి డైరెక్ట్గా లింక్లో అక్కడ చూస్తూనే కూర్చొని ఎఫ్రెష్ తాగాను, ఓపెన్ అయింది, నన్ను పిలిచారు, ఇదంతా జరిగింది. సరే ఇంకా మనకు సిచ్యువేషన్ మరీ బాగాలేదు కాబట్టి అక్కడ దాకా రాకుండా 10:30, ఆల్మోస్ట్ 10:30 అలా వచ్చేసి ఇంక అప్పటి నుంచి ఈవినింగ్ దాకా మళ్ళీ రాసుకుంటూనే ఉన్నాను. అప్పుడు దాకా ఏమీ తినలేదు, జస్ట్ ఎఫ్రెష్ తాగాను, ఫ్రూట్స్ ఇచ్చారు. ఫ్రూట్స్ కొంచెం ట్యాబ్లెట్ వేసుకుని ఒక 1 అవర్ గ్యాప్ అన్నా ఇచ్చి తిందాము ఫ్రూట్స్, మరీ ఇంకా గ్యాప్ ఇవ్వకుండా తింటే మరి ఇబ్బంది పడతానేమో అని చెప్పేసి ముందు జస్ట్ వాటర్తో ట్యాబ్లెట్ వేసుకొని ఎఫ్రెష్ ఫ్రూట్స్ అక్కడ పెట్టేసుకొని కూర్చొని ఒక 1 అవర్ గ్యాప్ ఇచ్చి మీటింగ్ ఇంకా 1 అవర్లో ఇంకా 1 అవర్ విన్నాక అప్పుడు నేను ఫ్రూట్స్ తిని ఎఫ్రెష్ తాగాను అనమాట. ఇంత కష్టం ఉంటుంది ప్రతి, నేను మీకు కనిపించినంత ఈజీగా కనిపించినంత అంటే నా కస్టమర్స్ విషయంలో అయినా కోచెస్ విషయంలో అయినా నేను పడే స్ట్రగుల్స్ మీకు నేను ఎక్కువ నెగిటివ్ చూపించాలి, నా బాధలు చూపించాలి అని అస్సలు అనుకోను అనమాట. ఎప్పుడు పాజిటివ్గా ఇవ్వాలి, మంచి హ్యాపీనెస్సే ఇవ్వాలి అనుకుంటాను అనమాట. అందుకని చెప్పి ఇవి ఏమీ మీకు షేర్ చేయను. నాకు చెప్పాలి సినిమాటిక్ కానీ మీతో అందరితో షేర్ చేసుకోవాలి అని ఉంటుంది, కానీ ఇవన్నీ నేను ఎందుకు చెప్పను అంటే ప్రతిదీ మనకి సంతోషం వస్తే ఎక్కువ మందితో పంచుకోవాలి, బాధ వస్తే మనమే తీర్చుకోవాలి అన్నట్లుగా ఎక్కువ పాజిటివ్ని ఇవ్వాలి కమ్యూనిటీకి. పాజిటివ్ ఎక్కువ మనకి ఏదైతే ఇస్తామో అది తిరిగి వస్తుంది అన్నట్టు, హ్యాపీనెస్ని ఇస్తే హ్యాపీనెస్, పాజిటివ్ ఇస్తే పాజిటివ్, మంచి ఇస్తే మంచి తిరిగి వస్తుంది అంటారో అలా నేను ప్రతి దాంట్లో బాబాని నమ్ముతాను. ప్రతి విషయంలో ఆయన నాకు తోడుంటాడు, నా వెనకాల నడిపిస్తాడు అని నేను అనుకుంటాను అనమాట. మంచి చేస్తే మంచే వస్తుంది ఆయన చెప్తాడు కదా, మీరు ఏది చేస్తే అదే వస్తుంది మంచిగా అని చెప్పేసి.
అవే ఫాలో అవుతాను అనమాట. ఇంకా తర్వాత ఇలా కూర్చొని వేడివేడి ఎఫ్రెష్ తాగుతూ ఫ్రూట్స్ తింటూ నా సప్లిమెంట్స్ ఉంటాయి కదా, నా సప్లిమెంట్స్ అన్నీ నేను వేసేసుకొని ఇంకా షేక్ తాగకపోయినా ఇంక ఇవన్నీ హ్యాండిల్ చేశాను అనమాట అక్కడితో. ఇంకా ఎందుకంటే కొంచెం సెట్ అయింది కాబట్టి అప్పుడు పరిస్థితి. అయినా కానీ అంటే ఎంతైనా ముందు రోజు ఫీవరిష్గా ఉంటే ఎలా అనిపిస్తుంది, కొంచెం ఉంటుంది. కాకపోతే మేము మనం న్యూట్రిషన్ తాగుతున్నాం, మంచిగా ఉన్నాం కాబట్టి పర్లేదు, అందరి మీద బెటర్గానే ఉంటాం అనమాట. ఇప్పుడు మామూలుగా అయితే అంత ఫీవర్ వచ్చి అంత ఇబ్బంది పడే వాళ్ళు ఒక 2-3 డేస్ బెడ్ మీద అయితే ఉంటారు కంపల్సరీ, నాకు డౌటే లేదనమాట. నేనైతే ఒక 1 అవర్ 2 అవర్స్లోనే కొంచెం ఇంకా రికవర్ అయిపోయి, ఎక్కడ డాక్టర్ దగ్గర కూడా లేదు, దగ్గరలో మెడికల్ షాప్లో ఒక ట్యాబ్లెట్ ఉంటే ఫ్రెండ్ తెచ్చుకుంది, అది వేసుకున్నాను అంతే. తర్వాత ఇంకా మళ్ళీ కూర్చొని ఆల్ సెట్, ఇంకా మళ్ళీ కూర్చొని ఫ్రెష్ చూసుకోవడం. చూసారుగా అంత క్రౌడ్లో మనం ముందు కూర్చోవడం అనేది ఎంత మంచి విషయం అండి. మీ అందరి బ్లెస్సింగ్స్, అది మాత్రం నేను ఒప్పుకుంటాను, మీ అందరి బ్లెస్సింగ్స్, అంతకు మించి ఇంకేమీ లేదనమాట. మీ అందరి బ్లెస్సింగ్స్ వల్లే నేను ఎంత మంచి మా పావని, మా ఇంట్లో అమ్మాయి, మా ఫ్రెండు, మా అక్క, మా చెల్లి, ఇలా చాలామంది నన్ను ఓన్ చేసుకుంటారు. ఓన్ చేసుకొని మరీ ప్రేమిస్తారనమాట. దానివల్లే నాకు ఇన్ని బ్లెస్సింగ్స్ ఉండడం వల్లే. చాలామంది నెగిటివ్ కామెంట్స్ పెడుతున్నారు, అందుకే ఈ మధ్య కామెంట్ సెక్షన్ అనేది ఆపేస్తున్నాను, ఏమనుకోకండి. మంచిగా కామెంట్ చేసే వాళ్ళకి ఆన్లో లేదు కాబట్టి మీరు అంత మంచిగా నాతో ఉండాలనుకుంటే మీరు వాట్సాప్లోకి రావచ్చు, నేను ఏమీ అనుకోను. ఇప్పుడు దాకా కూడా నా దగ్గర అయితే రాత్రి మా వారు నేను డిస్కస్ చేసుకున్నామాట. ఒక ఆయన ఉంటారు, ఆయన రాజేష్ గారని, నా బంగారు చెల్లెమ్మ, నా చెల్లెమ్మ బంగారం, సూపర్ చెల్లెమ్మ, ఇలా కామెంట్స్ పెడతా ఉంటారు ఇన్స్టాగ్రామ్లో, వాట్సాప్లో అలా. అయితే చాలా మంచిగా ఆయన అసలు ఎంత మంచి కామెంట్స్ పెడతాడు పవని మీకు నీకు అని మా హస్బెండ్ రాత్రి చెప్తున్నారనమాట. చాలా రోజుల నుంచి అండి అసలు చాలా మంచివారు, నాకు చాలా మంచి కామెంట్స్ చేస్తారు. ఇలాంటి వాళ్ళు ఇంకా చాలామంది ఉన్నారు, మీరు ఒక్కళ్ళనే చూశారు, ఇలాంటి వాళ్ళు బోలెడు మంది నాకు ఉన్నారండి. అందరి పేర్లు మీకు తెలియదు అంతే. చాలా మంచిగా చూస్తారు నన్ను. నేను నిజంగా బ్లెస్డ్ అండి. మన ఇంట్లో వాళ్ళు ఎలా చూస్తారో వీళ్ళందరూ కూడా నన్ను అలాగే చూస్తారు. మీరందరూ ఎలా నన్ను ప్రేమిస్తారో వీళ్ళు కూడా నన్ను అలా ప్రేమిస్తున్నారు. నేను ఏమిస్తున్నాను వీళ్ళకి, కమ్యూనిటీ ఉంచటం, కొంచెం న్యూట్రిషన్ గురించి చెప్పడం, కొంచెం ఫుడ్ గురించి చెప్పడం, మంచిగా మాట్లాడటమే కదా. నాకు చాలా హ్యాపీనెస్ని ఇస్తుంది ఈ విషయం. నేను అందుకే లైఫ్ లాంగ్ ఉండాలనుకుంటున్నాను. నువ్వు ఏది చేయాలనుకుంటే అది చెయ్యి, నేనేమి మీకు ఇబ్బంది పెట్టను, మంచిగా మంచిగా నువ్వు ఏది చేయాలనుకుంటే అది చెయ్యి అని చెప్పి మా హస్బెండ్ కూడా నాకు చాలా సపోర్ట్ చేస్తారనమాట. Thank you, అంటే ఎంత మంచి పార్ట్నర్ దొరికినందుకు నాకు దేవుడు బ్లెస్ చేశాడు అనిపించింది ఆ విషయం కూడా. మళ్ళీ కంటెంట్లోకి మారిపోయాను చూడడా. మీటింగ్ అంతా అయిపోయాక మళ్ళీ రూమ్కి వచ్చేసి శుభ్రంగా ఫ్రెష్ అయిపోయాను అనమాట. ఫ్రెష్ అయిపోయి మళ్ళీ ఆ ఫ్రెష్ తాగేసి ఇంకా వెంటనే నేను ఇంటికి బయలుదేరాను. మళ్ళీ నేనేం రూమ్లో ఉండలేదన్నమాట. ఇంకా మళ్ళీ వెంటనే 3వ తారీఖు ఈవినింగ్ కల్లా ఇంటికి వచ్చేసాను. నైట్ మళ్ళీ 4వ తారీఖు అంటే 3:00కల్లా ఇంట్లో ఉండిపోయాను అనమాట. అలా నా జర్నీ కంప్లీట్ అయింది. ఇలా చాలా కష్టాలు ఉంటాయి, చాలా స్ట్రబుల్స్ ఉంటాయి, కానీ సక్సెస్ కూడా ఉంటుంది. బాధలు ఉంటాయి, కష్టాలు ఉంటాయి, సంతోషాలు ఉంటాయి, అన్నీ ఉంటాయి. నేను అన్నీ చూస్తాను, అన్నీ చేస్తాను కాబట్టి మంచి పొజిషన్లో ఉన్నాను. మీరు కూడా మంచి పొజిషన్లో ఉండాలి అనుకుంటే కంపల్సరీ రండి. Always welcome my community. ఇవాళకైతే ఇంతేనండి. ఎక్కువ బాధ పెట్టేటైతే సారీ అండి. మీరు ఇంకా సేమ్ టైం వెయిట్ లాస్ అవ్వాలన్నా, same time work from home చేయాలన్నా ఆల్వేస్ welcome అండి. కష్టం లేదని చెప్పను, ఉంటుంది. దానికి డబల్ సక్సెస్ అయితే ఇక్కడ ఉంది. చాలా లెస్ ఇన్వెస్ట్మెంట్తో మనం స్టార్ట్ చేసుకోవచ్చు. బయట అయితే చాలా ఇన్వెస్ట్మెంట్స్ ఉన్నాయి కాబట్టి చాలా ఈజీ అనమాట. అందుకొక్కటే మీకు చెప్తున్నాను. ఇంకా నేనైతే మంచిగా హాట్ ఫ్రెష్ తాగి నా బస్కి నేను బయలుదేరిపోయి మార్నింగ్ 3 కల్లా పిడుగురాళ్ళు వచ్చేసానండి. హ్యాపీగా ఇంటికి వచ్చేసాను సేఫ్గా. Thank you my community, thank you my leaders.